మంత్రి పొన్నం ప్రభాకర్పై karimnagar మేయర్ సునీల్ రావు చేసిన ఆరోపణలను కాంగ్రెస్ కార్పొరేటర్లు ఖండించారు. సునీల్ రావు అవినీతి చేయని సచ్చీలుడే అయితే విచారణ ఎదుర్కోవాలని సవాల్ విసిరారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ కార్పొరేటర్లు పొన్నం ప్రభాకర్ది karimnagar గడ్డేనని, బీఆర్ఎస్ కార్పొరేటర్ల ఫిర్యాదు మేరకే పొన్నం మున్సిపల్పై సమీక్ష నిర్వహించారన్నారు. మున్సిపల్లో జరిగిన అవినీతిపై పొన్నం దృష్టి సారించారని, ఆ దిశగా చర్యలు కొనసాగుతున్నాయన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజలను, ప్రజాప్రతినిధులను కలవకుండా ఉండే సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో లేదని, అది బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, కేటీఆర్ వల్లే సాధ్యమవుతుందని అన్నారు. అవినీతికి పాల్పడ్డ వారిని శిక్షిస్తామనడం సునీల్ రావుకు కడుపు మంటని రగులిస్తుందన్నారు. జిల్లా మంత్రి నిర్వహించిన సమీక్ష సమావేశానికి సమాచారం ఇవ్వలేదనడం హాస్యాస్పదమని, సమాచారం ఇచ్చేది అధికారులనే విషయం సునీల్ రావుకు తెలియకపోవడం ఆయన రాజకీయ అనుభవలేమికి నిదర్శనమన్నారు. సమీక్ష సమావేశం గురించి అధికారులు సమాచారం ఇచ్చినా మీరెందుకు హాజరు కాలేదని నిలదీశారు. తాను చేసిన అవినీతిపై ప్రజలను మభ్యపెట్టేందుకే సునీల్ రావు ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. మీరు అవినీతికి పాల్పడలేదనుకుంటే విజిలెన్స్ విచారణకు ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. అవినీతి బయటపడితే ఎక్కడ జైలుకు వెళ్లాల్సి వస్తుందోనని సునీల్ రావుకు భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. రాబోయే కాలంలో ప్రజలు మీకు తప్పకుండా గుణపాఠం చెప్తారని, అవినీతిలోని భాగస్వామ్యం ఎంత అన్న విషయంలో త్వరలో తేలుతుందని, ఇందుకోసం శిక్షకు మీరు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు.
అధికారుల నిర్లక్ష్యం మీద కుంటుపడుతున్నది నగరం అని చెప్పి ఆయన ఇక్కడ వారిని సమీక్షా సమావేశం ఏర్పాటు చేస్తే కలెక్టరేట్లో మరి మేయర్ సునీల్ రావుకు నిద్ర పోయిండో లేదని నాకు తెలియదు. మరి ఆయనకి ఏం గుబులు గుచ్చుకున్నదో ఆయన భయాందోళనకు గురై మన అవినీతి అంతా ఏడ బయటపడుతుందో అని చెప్పి ఈరోజు పత్రికా సమావేశంలో మరి మంత్రి గారికి ఏమి అర్హత ఉన్నదని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అసలు మంత్రి గారికి సమీక్ష సమావేశం చేయడానికి ఎక్కడైనా రాష్ట్ర మంత్రివర్యులు తెలంగాణలో ఎక్కడైనా సమీక్ష జరపచ్చు. ముఖ్యంగా karimnagar ఆయన ఇక్కడ పుట్టిన గడ్డ ఇది karimnagar. ఇక్కడ ఎంపీగా ఎన్నికయ్యిండు, ఇక్కడ సింగిల్ విండో చైర్మన్ ఎన్నికయ్యిండు, డీసీఎంఎస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, రాష్ట్ర మార్కెట్ చైర్మన్గా చేసిండు. ఆయనని ఇక్కడ ఒకసారి గెలిపించినా ఒకసారి ఓడగొట్టినా కూడా ఆయన karimnagar ప్రజల సేవ, వాళ్ళకు సేవ చేయాలని అన్న దృక్పథంతో కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి నగరాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ ముఖ్యంగా మన టీఆర్ఎస్ కార్పొరేటర్లే టీఆర్ఎస్ మేయర్ మీద ఆరోపణలు చేసిండ్రు, విజిలెన్స్ ఎంక్వైరీలు చేయమన్నారు.
ఎన్నో మన ఈఎన్స్కి ఇచ్చిండ్లు, ముఖ్యమంత్రికి ఇచ్చిండ్లు, ఎన్నో ఆరోపణలు చేసిన పిమ్మట మన మంత్రి గారు కలగజేసుకొని కలెక్టరేట్లో సమీక్ష సమావేశం ఏర్పడడం చేయడం జరిగింది.
ప్రజల బాగు కోరే మనమందరం కూడా వారికి అందుబాటులో ఉండాలన్న మంచి ఉద్దేశంతో మంత్రిగా రావడం వల్ల వారికి ఏమి అన్యాయం జరిగింది, వారికి ఎలాంటి బాధ కలుగుతుందో మాకు అర్థం కావటం లేదు. కానీ వారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ప్రజల కోసమే మేము, మాతోనే ప్రజలు అనే మంచి ఉద్దేశంతో మంత్రి గారు వస్తున్నందుకు వారి లోపల ఏదో గుబులు పుడుతున్నట్టుంది. దానికి మేము బాధపడుతున్నాం. గుబులు ఎందుకు? ప్రజల కోసం మనం ఉన్నాం అన్నప్పుడు వారికి అభివృద్ధిలో సహాయ సహకారాలు అందించాలని మంచి ఉద్దేశంతో మంత్రి గారితో మాట్లాడి ఇంకా అనేక ఫండ్స్ తీసుకొచ్చి వారిని మంచి దారిలో చూపెట్టాలి, karimnagar ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకోవాలని మంచి ఆలోచన ఉండాల్సిన మేయర్ గారు వారు స్మార్ట్ సిటీలో కానీ సిఎంఏ ఫండ్లో కానీ ఏమైనా అవకతవకలు జరిగినాయా, అభివృద్ధిలో లోపాలు ఏమైనా ఉన్నాయా, మంచి పాలన అందించాలని మంచి ఉద్దేశంతో మంత్రి గారు ముందుకు రావడంతో వారికి భయం పట్టుకుంది.
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఉలుక్కుపడినట్టుగా మరి అవినీతి జరిగితే అని సమీక్ష చేస్తే నీకెందుకు ఉలికిపాటు? అంటే నీ అవినీతి ఎక్కడ బయటకు వస్తుంది? మీ బీఆర్ఎస్ పార్టీ ఒక మాజీ మేయర్, ఒక కార్పొరేటరు విజిలెన్స్కి వాళ్లకు హైలాండ్ల మీద మరి కంప్లైంట్ చేయడం జరిగింది. స్మార్ట్ సిటీ పనుల మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉన్నది. మరి ఈ పరిస్థితులలో మరి నీ అవినీతి బయటకు వస్తే మరి నీ ఎక్కడ నువ్వు జైలుకు వెళ్ళొస్తుంది, ఎక్కడ మరి నువ్వు ఊసలు ఎక్కువ పడుతుంది భయంతో ఈరోజు పొన్నం ప్రభాకర్ మంత్రి గారి మీద మరి అనవసరపు అసత్యపు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నావు. దీనికి ప్రజలను తప్పకుండా రాబోయే కాలంలో గుణపాఠం చెప్తారు. ఐలాండ్ల విషయానికి వస్తే మరి 50 లక్షలు ఉంది, 1,50,00,000 అయింది ఎస్టిమేట్ కాస్ట్. ఈ విధంగా 200% ఎందుకు పెరిగింది? మీ అవినీతి వల్ల పెరిగింది. మరి దాన్ని రివ్యూ చేసి బయటకు తీస్తామని ప్రయత్నం చేస్తే మరి ప్రజలకు లాభం జరుగుతుంది, మన పాలక వర్గానికి లాభం జరుగుతుంది. దానికి మరి మీరు ఎట్లా ఆక్షేపిస్తారు? మీకు అధికారులు సమాచారం ఇచ్చారు, మీరు కూడా పాల్గొవచ్చు రివ్యూలా.